అందరికీ నమస్కారం. హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మీ ముందు ఒక విషయం అయితే తేయడం జరిగింది. ప్రస్తుతానికైతే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. దాదాపు 6 నెలలు అయితే అవుతుంది. నాకైతే 1000 సబ్స్క్రైబర్లు అయితే జరిగిరు. ఇది చాలా మంచి విషయం. మీతోటి షేర్ చేసుకుందామని నేనైతే ఈ వీడియోని అయితే తీయడం జరుగుతుంది. నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you అని చెప్తున్నాను. నేనైతే నాకు ఈ నమ్మకంతో మీరు సబ్స్క్రైబర్ చేసుకొని నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదములు. నాకు వాచ్ అవర్ అయితే కంప్లీట్ ఇంకా కాలేదు, కానీ 1000 పీపుల్ సబ్స్క్రైబర్ అయినందుకు నేను అయితే ఈ వీడియో అయితే కంపల్సరీ తీయాలి అని నేను అనుకున్నాను. కావున ఇది ఎలా అయిందంటే చాలా కష్టపడ్డాను రాత్రి పగలు. అంటే మంచి మంచి కంటెంట్లు తీయాలంటే టైం నాకు సరిపోతలేదు, డ్యూటీ వర్క్ ఉంది. చిన్న చిన్న వీడియోలు, షార్ట్ వీడియోలు అయితే ఇస్తున్నాను ఇప్పటికైతే ప్రస్తుతానికి. మెయిన్ నాకు పెద్ద వీడియోలు అయితే 4-5 ఉన్నాయి, కానీ నాకు short వీడియోల వల్లనే సబ్స్క్రైబర్లు అయితే చాలామంది వచ్చారు.
Yes, sir ji, you have money. I want data load. I will pay tomorrow with interest.
ఇంకా నేను పెద్ద వీడియోలు
पैसा हमें आसा।
How much you 10 riyal, 20 riyal?
తీద్దామని నేను అనుకుంటాను, మళ్ళీ Plus తీస్తాను కూడా. కానీ నాకు టైం సరిపోక డ్యూటీని మేనేజ్ చేయకుండా ఉంటున్నాను, అడ్జస్ట్ అవుతలేదు. కానీ నేను ఇంకా ఒక మంత్ అయితే అవుతుంది కావచ్చు.
No, have too much money. Small have money.
దాని తర్వాత నాకు duty shift change అవుతుంది.
Only for 10 riyal, 20 riyal, no problem.
దాని తర్వాత నేనైతే రెగ్యులర్గా వీడియోలు, పెద్ద వీడియోలు అయితే తీయడం జరుగుతుంది.
50 riyal, 40 riyal, no money.
మీరు సబ్స్క్రైబర్ చేసుకున్నందుకు ధన్యవాదములు. ప్లస్ నాకైతే ఇప్పుడు అయితే 1120 మంది అయితే సబ్స్క్రైబర్లు అయితే మంచిగానే వచ్చారు 6 నెలలు కష్టపడితే.
Yes,
నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను సోలోగానే ట్రై చేస్తాను వీడియోను.
हमरा अपने मालूम एको रुपया नहीं, हम खुद अपने मांग के लेलिए संदीप सर, ओकरा से सामान किनलिए, हम मालूम है सर।
ఎందుకంటే నాకైతే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు, అందుకని నేను ఉన్నది ఉన్నట్టు, మనకు ఎడిటింగ్ కూడా అంతగానో మంచిగా ఏం రాదు, ఉన్నది ఉన్నట్టే మనం పెడతాము ఖచ్చితంగా.
अरे नहीं हमरा खुद अपने पैसा नहीं है। आप 10 रुपया कमेलिए।
కావున మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
4 रुपया के। हमरा अपने सामान लेलिए, सब पैसा हमरा 10
మీరు ఇలానే నాకు సపోర్ట్ చేయాలని thank you అని చెప్పుకుంటున్నాను.
20 का सिर्फ वो डाटा वाला डाटा कार्ड।
నేను ఇంకా వీడియోలు, పెద్ద వీడియోలు తీయాలి, టైం పడుతుంది. నాకు వీలు దొరికినంతసేపు వీడియో కోసమే ప్రయత్నం చేస్తాను. చాలా వీడియో కోసమే తప్పిస్తున్నాను. నేను కూడా బాధపడుతున్నాను, అరే పెద్ద వీడియోలు చేయాలి, షార్ట్ వీడియోలలో మనకు ఇంకా వాచ్ అవర్ అయితే కంప్లీట్ అవుతలేదు, పెద్ద వీడియోలు తీస్తే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ టైం సరిపోతలేదు. ఆ టైం సరిపోని వల్ల నాకు కొద్దిగంత లేట్ అవుతుంది. కానీ నేను మళ్ళీ పెద్ద వీడియోతోటి మేము ముందుకు ఎప్పటికీ వస్తాను. సబ్స్క్రైబర్ చేసుకున్నందుకు అందరు thank you, ధన్యవాదములు. నేను అందరికీ ఒకే మాట చెప్తున్నాను, నాకు లైక్, షేర్, కామెంట్ అయితే కంపల్సరీ చేయాలి ప్లీజ్. నాకు వాచ్ అవర్ అయితే కంప్లీట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీలో ఒకటిగా. Thank you అందరికీ.